సాధారణంగా సినీ రంగంలోని హీరోయిన్స్ గురించి రూమర్స్ రావడం సర్వసాధారణం. ముఖ్యంగా కెరీర్ సాగిపోతుండగా ఆ స్టార్స్ ప్రేమ, పెళ్లి గురించి ఏదోక న్యూస్ వినిపిస్తూనే ఉంటుంది. దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే మాజీ ముఖ్యమంత్రి మనవడితో నిశ్చితార్థం చేసుకుంది. హీరోయిన్స్ గురించి నిత్యం ఏదోక రూమర్ వినిపిస్తూనే ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ముద్దుగుమ్మ గురించి సైతం అనేక వార్తలు హల్చల్ చేశాయి. కెరీర్ పీక్స్లో ఉండగానే ఆమె ప్రేమ, వివాహానికి సంబంధించిన వార్తలు తెగ వినిపించాయి. ఆమె పేరు ప్రతిరోజూ వారి పేరు ఎవరో ఒకరితో ముడిపడి ఉండేది. సినిమాల్లో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు సడెన్గా ఇండస్ట్రీకి దూరమయ్యింది. తెలుగులో తొలి సినిమాతో అందం, అభినయంతో కట్టిపడేసింది. కానీ ఈ బ్యూటీకి అంతగా ఆఫర్స్ రాలేదు. ఆడాపాదడపా పలు చిత్రాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మ మంచి ఫాలోయింగ్ ఉంది. మాజీ ముఖ్యమంత్రి మనవడితో పెళ్లికి రెడీ అయ్యి నిశ్చితార్థం సైతం చేసుకుంది. కానీ 4 నెలలకే వీరిద్దరి మధ్య బ్రేకప్ జరిగింది. ఆ తర్వాత ఈ వయ్యారి సినిమాలకు సైతం దూరమయ్యింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే Mehreen Pirzada. పంజాబ్లో పెరిగిన నటి Mehreen Pirzada మోడలింగ్లో తన కెరీర్ను ప్రారంభించి అనేక ప్రకటన చిత్రాలలో నటించింది. నాని నటించిన కృష్ణగాడి వీర ప్రేమగాథతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే నటిగా మంచి మార్కులు కొట్టేసింది. మెహ్రీన్ని చూసిన తర్వాత ఇండస్ట్రీ మరో కాజల్ అగర్వాల్ వచ్చిందనే టాక్ వినిపించింది. తెలుగులో శర్వానంద్, వరుణ్ తేజ్, రవితేజ, వెంకటేష్, సాయి ధరమ్ తేజ్, విజయ్ దేవరకొండ, సందీప్ కిషన్, నాగ శౌర్య వంటి హీరోస్ అందరి సరసన నటించింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే హర్యానా రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే కుల్దీప్ బిష్నోయ్ కుమారుడు, మాజీ ముఖ్యమంత్రి దివంగత భజన్ లాల్ మనవడు భవ్య బిష్నోయితో ప్రేమలో పడింది. వీరిద్దరు ఇరు కుటుంబాల సమక్షంలో నిశ్చితార్థం చేసుకున్నరావు. కానీ నిశ్చితార్థం జరిగిన 4 నెలల తర్వాత వీరిద్దరు విడిపోయారు. మెహ్రీన్ చివరిసారిగా F3 సినిమాలో కనిపించింది. ఆ తర్వాత మరో సినిమా చేయలేదు. A post shared by Mehreen మెరిసే నక్షత్రం దిష్టి రక్ష @MehreenPirzada. ఇవి కూడా చదవండి. Tollywood హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్. 30 ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.